హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఇది Sunday evening vlog friends. So ఇంకా నేను మందార ఆకుతోని ఆయిల్ తయారు చేశాను కదా. సో ఆ ఆయిల్ చూడండి గట్టిగా పడి గట్టిగా అయిపోయింది ఆయిల్. ఈ చలికి ఎట్లా అయిపోయింది చూడండి. కాస్త వేడి చేసుకొని ఇంకా సండే రోజు నేను మా పాప ఆయిల్ పెట్టేసుకుంటున్నాం ఈవినింగ్. ఎంత గట్టిగా అయిపోయింది అంటే చలికి మొత్తం ఇలా గట్టిగా అయిపోయింది. కొద్ది వేడి చేసుకొని ఇంకా పెట్టుకుంటున్నాం. కానీ చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ మందార ఆకు వాడామంటే మనం జుట్టు మాత్రం నల్లగా ఉంటుంది, ఒత్తిగా పెరుగుతుంది మనకైతే, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది మీకు. దాన్ని వాడి చూసాను కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. కొద్దిగా హెయిర్ ఫాల్ అనేది తగ్గిందనమాట. అది ఆయిల్ వేడి చేస్తుంటే మా బాక్స్ కూడా ఏంటో అనుకుంటున్నాం, మ్యాక్స్ కూడా అయితే చూస్తూ ఉన్నాడు. సో ఇది సండే, సారీ ఇది మండే రోజు బ్లాగ్ ఫ్రెండ్స్. పొద్దున ఇది ఇంకా సండే మండే కలిపి పెట్టేస్తున్నాను. సండే మండే ఇంకొకటి ట్యూస్డే రోజు కూడా ఉంది ఇందులో. సో సండే రోజు ఇంకా ఏంటంటే సారీ మండే రోజు ఇంకా కొద్ది అన్నం మిగిలిపోయింది బాగా. రా నైట్లో ఎక్కువ అన్నం తినలేదు పిల్లలు, చేపలే ఎక్కువ తిన్నారు పిల్లలు. సో సండే రోజు మిగిలిపోయింది అంటే ఇంకా మండే రోజు ఏం చేస్తానంటే మా మట్టుకే నేను మా వారి మట్టుకు ఇంకా అన్నం వేడి చేసుకొని అదే అన్నం వేడి చేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసి సాల్ట్ వేసి వేడి చేశాను నాకు మా వారికి. సో తక్కిందేమో పిల్లలకు వేడివేడిగా వండి కలిపేస్తాను. ఇదేమో నేను మా వారు నేను తినడానికేమో కొద్దిగా అంత కలుపుకుంటున్నాము. ఇందులో మిగిలిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం కాస్త మిగిలింది అనుకోండి నిమ్మరసం పిండేసుకొని సాల్ట్ వేసేసి కొద్దిగా వేడి చేసామనుకోండి అన్నము. ఆ తర్వాత ఇంకా మనం అన్నీ మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఇంకా ఇలా తాలింపులాగా పెట్టేసుకొని ఎంత కావాలో అంత కలుపుకోవాలి. ఇది నా మా వారికి నాకు బ్రేక్ఫాస్ట్కి మార్నింగ్. సో
నిమ్మకాయలు కూడా చాలా ఉన్నాయి ఇంట్లో. సో ఇంకెందుకు పాడు చేయాలని ఇంకా ఇలా కొంచెం మిగిలింది కదా అని మేము ఇంకా నేను మా వారికి కలిపేసుకుంటున్నాం పులిహోర అన్నం. చింతపండు కన్నా మనకి నిమ్మరసంది పులిహోర అన్నమే మంచిది ఫ్రెండ్స్. చింతపండు కొంచెం గ్యాస్ ఫామ్ చేస్తుంది మనకని, ఈ నిమ్మరసం అన్నం అయితే చాలా మంచి. నిమ్మరసంతో పులిహోర చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
ఇంకా ఇది మొన్ ట్యూస్డే వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంకా ట్యూస్డేది కూడా ఉంది ఇందులో. సో ట్యూస్డే రోజు మార్నింగ్ ఇంకా పిండివి తడిపేసాను, పిండి తడిపి పెట్టేసుకున్నాను ఇక్కడ. సో క్యారెట్ ఫ్రై చపాతీ చేద్దాం బ్రేక్ఫాస్ట్ పిల్లలకని. సో ఇక్కడ ఇంకా క్యారెట్ ఇంకా తీసేస్తున్నాను. మొత్తం ముందు క్లీన్ మొత్తం ఒకసారి క్లీన్ చేసుకున్నాక దాన్ని అంతా పై పైన పొట్టు తీసేస్తాను. పొట్టు తీసేసినాక మళ్ళీ దాన్ని కడిగేసుకొని శుభ్రంగా మళ్ళీ దాన్ని పొట్టు తీసేయాలి. ఇలా తీసేసి మళ్ళీ ఒకసారి కడిగేసేసుకొని స్ట్రైనర్లో వేసేసుకున్నాం అనుకో, కట్ చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ ఇంకా క్యారెట్ ఫ్రై చేస్తాను నేను.
ఇంకా గీరేసాక మళ్ళీ ఒకసారి కడిగేస్తాను. కడిగేసి అట్లాగా పెట్టేస్తే ఇంకేంటంటే పొట్టంతా పోతుంది. స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి పొట్ట అంతా వెళ్ళిపోతుంది. మనం కేజీ తీసుకొని చేసామనుకోండి మనకు అర కేజీ కొద్దిగా అంతనే అవుతుంది ఫ్రై, దగ్గరకు అయ్యే వరకు ఇంతనే అవుతుంది ఫ్రై అయితే మనకి కొద్దిగా అంత అవుతుంది. చూస్తే కేజీ ఇంత ఉంటుంది కానీ అది మొత్తం ఫ్రై అయ్యే వరకు దగ్గరకు అయిపోతుంది, కొద్దిగా ఇంతనే అవుతుంది. సో ఇక్కడ ఇంకా కడిగి పెట్టేసుకున్నాను. సో ఇంకా మా పిల్లలకైతే మార్నింగ్ అయితే బనానా మిల్క్ షేక్ ఇస్తున్నాను. అంటే బనానా కొబ్బరి పాలతో మిల్క్ షేక్ చేస్తాను మా పిల్లలకి. కొంచెం డేట్స్ కొంచెం బెల్లము వేసేసి అట్లాగే కొబ్బరి పాలు బనానా వేసి చేశాను వాళ్ళకి. సో వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, సో మార్నింగ్ వాళ్ళకి పాలు పాలలాగా ఇంకా వీళ్ళకి బనానా మిల్క్ షేక్ అనుకుని కొబ్బరి పాలతో చేశాను, అది ఇచ్చేసాను. వాళ్ళు తాగి ఇంకా వెళ్ళిపోయారు పిల్లలు. అది తాగేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఇంకా నేను ఇక్కడ ఇంకా క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలకు మాత్రం బనానా కన్నా మన ఇంట్లో కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరికాయలు కొట్టినప్పుడు దాని పాలు తీసి పెట్టుకోవాలి. దాని పాలంతా తీసి పెట్టేసి ఇంకా ఆ పాలతోటే మనము ఏంటి బనానా వేసి ఇచ్చేసేయాలి పిల్లలకి. కొంచెం బెల్లం డేట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసి బెల్లం వేయాలి, చక్కెర వేయకూడదు. బెల్లము కొంచెము డేట్స్ ఉన్నా వేసేయచ్చు. వేసేసి వాళ్ళకి ఇచ్చేస్తే మంచి హెల్తీకి చాలా హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు కొబ్బరి పాలతో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మన ఇంట్లో కొబ్బరికాయలు కొడితే పిల్లలకి హెల్త్కి అయితే కొబ్బరి పాలు చాలా మంచిది. కొబ్బరి పాలతో అన్నం కూడా చేసుకుంటే కూడా చాలా మంచిది హెల్త్కి. నేనైతే మా పిల్లలకి ఎక్కువ పచ్చి కొబ్బరి బెల్లం ఇస్తాను. మా పిల్లలకి ఏమైనా అడిగిన తినడానికి బయటికి వెళ్ళి ఏమైనా తెమ్మంటే వాళ్ళకి ఏం చేస్తాను, ఏం తీసుకురాను అసలు. కొబ్బరి కోసి బెల్లం వేసి పెట్టేస్తాను, తినేస్తారు ఇంకా స్పూన్తోని. అది కూడా చాలా మంచిది పిల్లలకి. ఇక్కడ ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి ఇంకా ఇది బ్రేక్ఫాస్ట్కి పంపించేస్తాను చపాతీ ఇది. మా వారు ఇక్కడ స్కూల్ దగ్గరనే వెళ్తూ వెళ్తూ మా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ తీసుకొని వెళ్ళిపోతారు మా వారు. చూసారు, ఇంత దగ్గరకు అయ్యాక కొద్దిగా అంత కారము, కొద్దిగా అంత పసుపు వేసాను ఇందులో. అట్లాగే ఆవాలు జీలకర్ర మెన్ మనం మినపప్పు కూడా వేసాను. కొంచెం కారం ధనియాల పౌడర్ వేసి సాల్ట్ వేసి చేసేసాను వాళ్ళకి. సో ఇక్కడనేమో ఇంకా నానిపోయింది మంచిగా. సో ఇక్కడనేమో ఉల్లి పొరక శనగపప్పు వేసి చేస్తాను లంచ్ బాక్స్కి. బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ క్యారెట్ బాగుంటుంది. ఉల్లి పొరక శనగపప్పు వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా వారికి బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇక్కడ ఇచ్చేస్తున్నాను నేను క్యారెట్ చపాతీ. పిల్లలకు కూడా అదే బ్రేక్ఫాస్ట్కి. ఇంకా లంచ్కి అయితే వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ అయిపోయింది చూసారా. ఒక మూడు నాలుగు విజిల్లలో పెట్టే శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి మనము, ఇంకా అయితే మనకి ఈజీగా అయిపోతుంది. ఒక టమాటా వేసి చేసేస్తే మూడు విజిల్లకి ఉడికిపోయింది అది. సో ఇక్కడ మా బాక్స్ మ్యాక్సీకి గుడ్లు ఉడకబెట్టేసాను. మా మ్యాక్సీకి పుల్కలు ఇస్తున్నాను వాడికి. నేను చపాతీలో నేను సాల్ట్ వేయ.